హలో అండి, అందరికీ నమస్కారం. సేమియా ఉప్మా ఎలా చేస్తానో ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను ఒక నిమిషంలో. సేమియాలు ముందుగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తరువాత బాండీలో నూనె వేసి, ఆవాలు వేసి, జీలకర్ర వేసి, పోపుకు కావాల్సినవన్నీ వేసి పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వెంటనే కరివేపాకు వేయాలి. వేసిన తర్వాత మనము ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసులు నీళ్లు పోసి బాగా తెల్లనిచ్చి దాంట్లో సేమియాలు వేసేసి కాసేపు ఉడకపెడితే సేమియా తిన్నాటికి రెడీ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.